జగన్మోహన్ రెడ్డి పర్యటనలో అనుకున్నట్టే అయింది. ఇంకా పీకల మీద ఎవరిని తొక్కించలేదా అని ఎదురు చూస్తున్నటువంటి జనాలు ఇప్పుడే జగన్ పర్యటనలో అపశృతి అని చెప్పేసి కృష్ణా తుఫాన్ ప్రభావిత ప్రాంతంలో వైసీపీ చీఫ్ జగన్ పర్యటన పోలీసుల పర్మిషన్ లేకుండానే చేస్తా ఉన్నాడు. వైసీపీ చీఫ్ జగన్ పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. ఉయ్యూరు మండలంలో గుడిగుంట దగ్గర విషయం ఏంటంటే ప్రజలకు ఎవరికి ప్రమాదం లేదు. ఆ కాన్వాయిలకే ఆయన వచ్చేటటువంటి కాన్వాయిలకే ఆయనే గుద్దుకొని లోపల ఉన్న వాళ్ళకి దాదాపు 9-10 మంది వరకు గాయాలు పాలయ్యారు. కొంతమంది జనం ఏమంటున్నారంటే ఆయనకై ఆయనే ఈ ప్లాన్ చేసుకొని ప్రజల దగ్గర మెప్పు పొందడం కోసం, సానుభూతి పొందడం కోసం ఈ ప్లాన్ చేశారేమో అనిపిస్తుంది. అయితే అవన్నీ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పర్యటన చేసినా ఏదో ఒక అపశృతి జరగాల్సిందేనా అని ప్రజల్లో ఒక వేహభావం ఉన్నదండి. ఆయన వస్తాడంటే సచ్చిర్ర జనాలు కూడా అనుకుంటున్నారు. పోలీసులు చెప్తానే ఉన్నారు, నీకు పర్మిషన్ లేదయ్యా ఇంతమందికి వేల మందికి అని చెప్పేసి. డబ్బులు ఇచ్చి మరీ జనాల్ని దొరకొస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. రప్ప రప్ప అని ఒక పక్క ఎగిరిస్తున్నాడు, ఒక పక్క సీఎం సీఎం అని ఎగురుతూ ఉంటారు, ఒక పక్క ఏం దన్నాలు పెడతా ఉంటాడు. రైతుల పరామర్శకు పోయినప్పుడు రాజకీయంలో మాదిరిగా రోడ్ షో చేయడం అనేది ఏమాత్రం ప్రజలు హర్షించింది కాదు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన మ్యాటర్ కూడా ఏంటంటే కూటమి ప్రభుత్వం కూడా ఇతన్ని వదిలేసింది. ఇతన్ని వదిలేస్తే ఇతను చేసే చండాలంతా ప్రజలు చూసి అసహించుకుంటారు. మనం చేసామనుకో ప్రభుత్వం అడ్డుకుంటుంది, ప్రభుత్వం ఆక్షేపణలు పెడతానది, ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వేధిస్తానది అనుకుంటారు. వదిలేసామనుకో ఆయన పాపానికి ఆయనే వస్తాడు, ప్రజల్లో ఇలాంటి వ్యతిరేక భావంతో ఇంకా నాశనం అయిపోతాడని నిర్ణయం తీసుకుంటున్నట్టుగా సమాచారం.